తెలుగుదేశం పార్టీ, వైసీపీ ఈ రెండింటిని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు విద్యార్థుల కోసం విద్యార్థులకు ఏదో రకంగా కానుకలిచ్చో, బడికి పంపించో, ఫీజులు కట్టో, అమ్మఒడి పేరుతోనో, విద్యా దీవెన పేరుతోనో, విద్యా వసతి దీవెన పేరుతోనో వాళ్ళను చదివించి ఇంగ్లీష్ మీడియం విద్య నేర్పి వాళ్ళకి వాళ్ళ జీవితానికి ఒక చక్కటి బాటలు వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాం, మీ వస్తే అన్నా క్యాంటీన్లు పెడతాం, భోజనం పెడతాం అని చెప్పడం ఒక రకంగా. అంటే విద్యార్థుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉంటే నిరుద్యోగుల కోసం Chandrababu నాయుడు గారు ఆలోచిస్తున్నారు. అంటే నిరుద్యోగులు రేపొద్దున్న వాళ్ళకి నిరుద్యోగ భృతి లాంటిది కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి అనేది. లేదు, విద్యార్థులు తమ భవిష్యత్తు బాగుపడి రేపొద్దున మేము నిరుద్యోగులుగా అయ్యి నిరుద్యోగ భృతి తీసుకోవడానికి క్యూలైన్లో నిలబడకుండా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి అనేది. ఇప్పుడు ఇదే జరుగుతోంది చర్చ. ఎవరు ఎవరికి ఓటేయాలి అంటే వాళ్ళు ఆలోచించుకుంటున్న తీరు, వాళ్ళు చేస్తున్న ప్రచారాలు ఇదే కారణం. ఎందుకంటే మీ వస్తే మేము ఇస్తాం అమ్మఒడి, అది దానికి తల్లికి వందనం అని ఒక పేరు పెట్టి అంతకుమించి మేము ఎక్కువిస్తాం అని ఇప్పుడు చెబుతున్న తెలుగుదేశం పార్టీ నిన్న మొన్నటి వరకు అమ్మఒడి అనే పథకాన్నే 2014లో పూర్తిగా మర్చిపోయి వాళ్ళకి ఎటువంటి అసలు విద్యార్థుల చదువుకు సంబంధించి కానీ అక్షరాస్యత శాతాన్ని పెంచాలనే ఆలోచన కానీ చేయకపోవడాన్ని ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తర్వాత ఇప్పుడు మేము వస్తే చేస్తామని చెప్పడాన్ని ఎలా పరిగణలోకి తీసుకోవాలి అనేది ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒకటే కీలకం, Chandrababu నాయుడు గారి ఆలోచనలు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు వాళ్ళకి ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది అని ఆలోచిస్తారు తప్ప దీనివల్ల రాష్ట్రానికి ఎంత భారం అవుతుంది, మధ్యతరగతి ప్రజలు ఎంత ఇబ్బంది అవుతారు అనేది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాత్రం దీని పరిగణలో తీసుకుంటారు. వీళ్ళు ఎవరంటే ట్యాక్సులు కట్టేవాళ్ళు, మిడిల్ క్లాస్ పీపుల్, వీళ్ళకి ఏ పథకాలు అందవు. కానీ వాళ్ళ గోల ఎవరికి అనవసరం, ఎవరికి పట్టదు. కాకపోతే అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా ఇటువంటి పథకాలు ఉండాలి. కాకపోతే దీంట్లోనే కంపారిజన్ అంతే, వైసీపీ ఏం చేస్తుంది, టీడీపీ ఏం చేస్తుంది, మరి ఫైనల్గా ప్రజలు ఏం చేస్తారో చూద్దాం.